హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మువ్వ దొండకాయ కర్రీ చేయబోతున్నాం. ఇగోండి చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా కట్ చేసుకొని మనమైతే ఇలా చేసుకుంటాం. బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా అయితే మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనం అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. అది వేగేలోపు ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు వేగిన తర్వాత ఇగోండి ఇలా వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు మనం యాడ్ చేసుకుందాం. ఇవన్నీ ఈ మూడు కూడా బాగా వేగాలండి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అయితే సాల్ట్ని, పసుపుని, తర్వాత మనకి రుచిపడినంత కారం యాడ్ చేసుకొని బాగా కలిపి సిమ్లో అయితే మనం ఒక్క నిమిషం అనేది ఉంచుకుంటాం. ముక్కలకి బాగా పట్టించాలండి. బాగా పట్టించిన తర్వాత మనమైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే అందులోని వేసుకుంటాం. అందులో వేసుకొని బాగా కలిపేసి హైలో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. మనం మూత పెట్టేసి హైలో బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇగోండి మూత తీస్తే ఎలా ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత మనం బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఒక్క నిమిషం అయితే మూత పెట్టుకొని ఉంచుకుంటాం. ఉంచిన తర్వాత మనకైతే కర్రీ అయితే ఎలా ఉంటుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకు దొండకాయ అనేది బాగా ఉడుకుతుంది. బాగా ఉడికింది ముక్కలకైతే ఆ పేస్ట్ బాగా పడుతుంది. ఉడికిన తర్వాత అయితే ఎలా ఉంటుంది చూసారా. తర్వాత మనం ఒక రెండు స్పూన్లు పెరిగేసుకుంటే దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తగులుతూ చాలా మసాలా ఘాటు చాలా చాలా బాగుంటుందండి. ఇగోండి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీస్తే చూసారా ఎంత బాగుందో చూడడానికి అయితే. ఇప్పుడు మన డిష్లోకి అయితే తీసుకుందాం. కర్రీ అయితే రెడీ. ఇప్పుడు లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకు వస్తుంది. Thank you అండి. Thank you for watching. Share చేయండి. Thank you, thank you for watching.